రేపు పొద్దున్న మా ఆయన్ని పెళ్ళాక ఏమని పిలుస్తానో తెలుసా?
నువ్వు ఏ పేరు పెట్టినా పిలుచుకోక, ఇబ్బంది ఏమీ లేదు. కానీ పెళ్ళి అయినాక వారానికి, నెలకో, 2 నెలలకో చంపే కార్యక్రమాలు మాత్రం పెట్టకండి. ఇప్పుడే లాస్ట్ లో ఉన్నాం మేమంతా. భార్యలు అంతా మొగుళ్ళకు చంపి దింగుతున్నారు. సరే అక్క, ఉంటాక, బాయ్కా, డ్యూటీకి టైం అయింది, పోతానా. మెడతో దింగుతారు పోకపోతే.
హలో.
హలో.
గుర్తుకొస్తున్నావురా?
ఇంకా నా సాలరీ వాళ్ళేదే.
సరే, నాన్న వస్తున్నాడు, బాయ్.
తెలిసే సాలరీ వాళ్ళంటే మీ డాడీ వస్తాడని.
అరే మీరు ఇంకెప్పుడు నేర్చుకుంటారా? ఒక అమ్మాయి సరే బాయ్ అన్న అంటే వెంటనే సరే బాయ్ అనొద్దు, ఇంకా చేసే మాట్లాడొచ్చు కదా అంటే ఎంత ఖుషి అయిపోతాం.
అరే బేబీ, ఇంకొంచెం మాట్లాడొచ్చుగా.
హలో బంగారం.
చెప్పురా చిన్న కుక్కలు.
ఎక్కడున్నావు?
ఇగో దోచుగాలు బయట పోదామంటారు, పోతున్నా బయటకి.
ఈ ఎండకు బయటకి ఎందుకు వెళ్తున్నావు? అసలే నల్లగా ఉన్నావు అంటే ఇంకింత నల్ల అవుతావు, ఇంకింత నల్ల అవుతావు.
ఊయినియావ కథ కలుపుకొని గంత మాట నువ్వు.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
ఏం చేస్తున్నా?
ఏం లేదండి, ఇటు కట్ చేయబోయి ఇటు కట్ చేశాను, అందుకని మళ్ళీ ఒకసారి కుట్టేసి మళ్ళీ కట్ చేద్దామని.
వచ్చిందండి వయ్యారి.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
రేపు పొద్దున్న మా ఆయన్ని పెళ్ళాక ఏమని పిలుస్తానో తెలుసా?
ఏమని పిలుస్తారు?
హాయ్ ఫ్రెండ్స్, తినే నా వైఫ్. నా సొల్యూషన్స్ అన్నిటికీ ప్రాబ్లం, నా ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్.
ఈ రోజు రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయినావు. ఎవరా అమ్మాయి? అమ్మాయిని వేసుకొని తిరుగుతున్నావా? నువ్వేం చేసినా నాకు తెలియదు అనుకుంటున్నావా? మెంటలోడా, వేష్ ముఖమోడా, ఛీ, బ్రేకప్ అసలు వద్దే వద్దు నువ్వు నాకు.
మమ్మీ, నా ఎంబడ 10-15 మంది పోరీలు పడ్డారు, కానీ నేను ఒక్కటే పోరిని సిన్సియర్ గా లవ్ చేస్తున్నా మమ్మీ.
అరే నువ్వు ఒక్కటే పోరిని లవ్ చేస్తున్నావు గాని ఆ పోరు ఎందరిని లవ్ చేస్తుంది అదైతే కనుక్కోరా బాడకావు. నీ ఇల్లు మునుగుతుందిరా, నీ ఇల్లు మునుగుతుందిరా.
నానా, ప్రపంచంలో అందరికన్నా సుఖంగా ఉండేది ఎవరు చెప్పు?
ఇంకెవరు, మీ పుట్టింటోళ్ళు.
ఏ కరెక్ట్ గా చెప్పు. ఎలా?
నిన్ను నాకు అంటగట్టి వాళ్ళు సుఖంగా ఉన్నారు కదా, నిన్ను నాకు అంటగట్టి వాళ్ళు సుఖంగా ఉన్నారు కదా.
నన్ను పెళ్లి చేసుకో, నేనే ఏదో ఒక జాబ్ చేసి నేను పోషిస్తాను.
పెళ్లి చేసుకోవాలనా?
మేఘాలయ హనీమూన్ హత్య ఘటన మరవక ముందే మరో మహిళ భర్తకు పురుగుల మందు ఇచ్చి చంపేసింది. ఈ ఘటన జార్ఖండ్ లో జరిగింది.
భర్తను కరెంట్ షాక్ తో చంపేసి పూడ్చిపెట్టిన దారుణ ఘటన కూకట్పల్లి పిఎస్ పరిధిలో కలకలం రేపింది.
బతుకుంటే బఠానీలు అమ్ముకొని బతుకుతా గానీ పెళ్ళైతే చేసుకోనరా నాయన.
ఇగోటి చెప్పాలా, పాలకూర పప్పు మా నాన్నమ్మ నిప్పు.
పింఛన్ పైసలు ఇంకా రాలే బిడ్డ.
పట్టు పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
టెన్త్ అయిపోయింది అంటున్నా, పీడ పోయింది అంటున్నా, రిజల్ట్స్ వస్తాయి అంటున్నా.
అత్తగారింటికి పోయి సామాన్లు కడగనిక రెడీగా ఉండారంటున్నా.
అమ్మ ఎవరు చింతకాయలు పనికి వచ్చాడా? ఎవరు లేడు? లే యా నా కొడుకులు మీకు చింతకాయలు తెంపని చెప్పింది అల్లే బా నా కొడుకులారా.
ఏ బాల్ రుబాబు మాటలు మాట్లాడతావు బా?
రుబాబు కాకుండా నీదేం తవ్వుతాడా?
యా షర్టు మీ అమ్మ మీ నాన్న దెబ్బలు నిన్ను మాట్లాడతావు.
షర్ట్ ఏమ్మా ఎప్పమ్మ నాన్నది కాదులే గానీ ఈ సేను మా ఎప్పమ్మ నాన్నది కిందికి ఎక్కడ దిగుతారో నేను చూస్తానే.
ఏం పెరుకుంటా పెరుకు తెల్ల వాలీడ మాట్లాడుకుంటాం చూడు.
వాయబ్బ మీకెంత రిమ్ముంటా నాకెంత రిమ్ముండాలే, మీరు దిగేంత వరకు ఈడ పడుకుంటున్నారు ఎట్లా దిగరో నేను చూస్తా.
వేడి వేడిగా ఫిష్ ఫ్రై, వేడి వేడిగా ఫిష్ ఫ్రై.
యమ్మా ఆకలి, అర్జెంట్ గా కడుపు నింపుకోవాలి.
వేడి వేడిగా ఫిష్ ఫ్రై, వేడి వేడిగా ఫిష్ ఫ్రై.
ఫిష్ ఫ్రై మన దగ్గర డబ్బులు లేవే, ఏం చేద్దాం? ఫ్రీగా వెళ్ళి తిందాం, చివర్లో కళ్ళు తిరిగి పడిపోయినట్టు నటిద్దాం. ఇదిగో సేటు.
రండి సార్, మీకు బొంబడాయి ఫ్రై కావాలా, మట్టగుడిసి ఫ్రై కావాలా, కొరమైన ఫ్రై కావాలా?
తిమింగలం ఫ్రై కావాలి. మంచి చాప్ ఫ్రై పట్రా.
అలాగే సార్. Sir fish fry.
బా, చేపను ఎందులో వేసావు భయ్యా, ఎంత బాగుంది?
ఆదివాసీ హెయిర్ ఆయిల్ లో.
అమ్మయ్యా ఆకలి తీరింది.
సార్ డబ్బులు.
కమల్ హాసన్ అక్కర్లేదు మనకి, అక్కర్లేదు కమల్ హాసన్.
ఒరే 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 ఒరే, 2 నెలలుగా ఒకటే నూనె వాడుతున్నా, ఆ చాప తిని వీడు పోయినట్టున్నాడు. సర్లే విన్ని తగలబెట్టేద్దాం, దొరికితే దొంగ, దొరకపోతే దొర.
సహాయం కోసం 180016కి కాల్ చేయండి.
చెప్పండి.
ఇంట్లో ఎవరైనా భర్త చనిపోయిన వాళ్ళు ఉన్నారా?
ఏమయ్యా అదేం మాట అట్లా అడిగావు?
మా కంపెనీ నుంచి బెస్ట్ స్కీమ్ ఉంది.
పప్పు ఉప్పు ఇస్తారు అంతే కదా.
కిలో బంగారం, 2 కిలో వెండి.
అయ్యో అయ్యో అయ్యో, అయ్యో చనిపోయిన మా ఆయన గుర్తొచ్చారండి.
ఎందుకు ఏడుస్తున్నారు మేడం? మేడం, బొట్టు తాడు బొట్టు చూసానే.
ఏం ఆలోచిస్తున్నారు సార్, ఇవ్వండి.
ఏమే మొత్తం రెడీ, నీకు స్నానానికి నీళ్ళు పెట్టేశా. మేడం మీ ఆయన్ని.
అవునండి మా ఆయన అయ్యో చూసారా, మా ఆయనకు నేనంటే ఎంత ప్రేమో.
ఇందాక కనిపించాడు కదండి.
నాకే అనుకున్నాను, నాతో మాట్లాడే మీకు కూడా కనిపించాడు.
అంతే అంటారా?
పోనీలే వదిలేయండి సార్, ఆ బంగారం వెండి ఉన్న బ్యాగ్ ఏదో ఇచ్చేసెళ్ళండి. మా ఆయన గుర్తుగా బంగారంతో 7 వారాల నగలు, వెండితో మా ఆయన శిల్పం చేయించుకుంటాను.
ఇప్పుడు కాదు మేడం, 30 సంవత్సరాలు స్కీమ్ కట్టాలి.
హలో బంగారం, ఏం చేస్తాను?
ఊకే నీ గురించి ఆలోచిస్తున్నా.
నేను కూడా.
ఓ పుల్లమ్మ బాబొత్తున్నావు మళ్ళీ ఎత్తావు.
నీకు సపరేట్ రూమ్ లేదా?
ఎవరికి
హ్యాపీ బర్త్డే బావా, ఇద్దరు అవలడ్డు తిన. ఏం పైకి చూస్తున్నావు?
సమోసాలో పురుగులు మందు కలిపి భర్తకు తినిపించింది.
ఎందుకైనా మంచిది, నువ్వు కొంచెం తినరా బంగారు. I'm safe.
రే సన్నాసి ఇట్రా.
నేను డ్యూటీలో ఉన్నా ఇప్పుడు, నీ కొడుకును కాదు. Give respect and take respect.
చాయ్ చాయ్ తెమ్మంటున్నా బాబు.
ఇదా తొందరగా తాగి బయలుదేరు.
పనోని పనోలాగుండు, కొడుకులాగా మాట్లాడతావేంటి? కొడుకువా పనోడివా?
పనోన్నే.
అయితే ఎడ క్లీన్ చేయి.
దోశ ఇడ్లీ.
ఏ బాబు ఎడ క్లీన్ చేయి.
ఎడ క్లీన్ చేసిన ఎడ తాగొచ్చు కదా.
ఆడ కంఫర్ట్ గా లేదు నాకు.
பிடிச்ச ஹோட்டல்ல வாங்கின வந்த பார்சல்ல நல்ல ஹோட்டல் தெரியும்.
ఇదో బాబు నీ టైం అయిపోయింది, కూల్ డబ్బులు తీసుకో.
ఆహా, ఈ ఎండింగ్ అందరు ఎక్స్పెక్ట్ చేస్తారు, ఈ ఎండింగ్ నేను ఎందుకు ఇచ్చా? మేడం మేము కాఫీ తాగింది ఖచ్చితంగా లెక్క తీసుకోండి.
రెస్పెక్టెడ్ మేడం, లెక్కిస్తారా?
యాడుంది లెక్క?
మర్యాదగా లెక్కిస్తారా, ఇంట్లోకి వచ్చి కూర్చోమంటారా?
ఓమ్మా నువ్వా? పెద్దోళ్ళు ఏం చెప్పారంటే మంచిని రూపాయి ఇచ్చి కొనుక్కోమన్నారు, దరిద్రాన్ని 10 ఇచ్చి వదిలించుకోమన్నారు. కాఫీ 20 అయితే 100 ఇచ్చానా. అర్జెంటుగా ఇంటి అడ్రస్ మార్చేయాలా.
ఇది వ్యాపారం.
బాబు ఉండు, మేము వెళ్ళాక కాల్చు.
సరే అక్క వెళ్ళండి.
పదండి
కాల్ చేద్దాం.
రేయ్ చెప్తే అర్థం కాదారా నీకు? కాల్ చొల్తంటే కాలుస్తున్నావు.
సార్ అంకుల్, సార్ అంకుల్ మీరు వెళ్ళండి అంకుల్. వామ్మో జంప్ అయిపోదాం.
వానికి చెప్పినా గాని కావాలని కాలుస్తున్నాడండి.
వాడిని వచ్చిన తర్వాత చూద్దాం.
గెలిస్తే ఎంత ఇస్తారు?
50,000.
ఏందక్క?
దీపావళి సందర్భంగా గేమ్ బాబు, ఈ బొమ్మని దాచి పెడతాం, తీసుకొస్తే 50,000.
అయితే నేను కూడా అడతక్క.
సరే బాబు.
వీనికి తెలియకుండా వాళ్ళు ఎక్కడ పెడతారో చూద్దాం. ఓ ఈ రూమ్ లోనా? అయితే 50,000 మనకే.
దాచి పెట్టాం కనుక్కోండి.
ఈ రూమ్ లో ఎక్కడ పెట్టారో ఏమో.
No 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 no.
ఏడిపోతున్నావు?
బయటికి పోతున్నా.
బయటకంటే ఏడికి?
టూర్కి.
ఎవరితో?
ఫ్రెండ్స్తో.
ఏ టూర్?
గోవాకి.
సరే వెళ్ళు, సాయంత్రం 6 గంటల వరకు ఇంట్లో ఉండాలి మరి.
ఇది ఒకటి తీసుకుందా. ఎంత అయిందన్నా?
9,000 అయిందన్నా.
నేను షాప్ అడగట్లేదన్నా.
నేను షాప్ అనలేదన్నా.
మమ్మీ, ఏంటి మమ్మీ పడుకున్నావు?
తల నొప్పిగా ఉందమ్మా.
అవునా, టీ చేసుకురానా మరి?
సరే అమ్మా, కొద్దిగా పెట్టు.
మమ్మీ టీ పౌడర్ ఎక్కడా?
ఆ గ్యాస్ పైన కబోర్డ్ ఉంది కదమ్మా, అక్కడ చూడు.
పంచదార ఎక్కడా?
ఆ టీ పౌడర్ పక్క డబ్బాలోనే ఉందమ్మా.
పాలెక్కడా?
ఫ్రిడ్జ్ లో ఉందే.
ఉత్తి పాలతో చైనా నీళ్లు కూడా వేయనా?
నీకు నచ్చినట్టు చేయవే.
మమ్మీ అల్లం కొంచెం వేయనా?
వెయ్యి.
మమ్మీ అల్లం వేస్తున్నా కదా, వెల్లుల్లి కూడా కొంచెం వేయనా?
వద్దే, టీ వద్దు ఏం వద్దు, నా తలనొప్పి తగ్గిపోయింది.
అవునా? చూసావా మమ్మీ, మందులు లేకుండా నేను టీ పెట్టకుండా నీ తలనొప్పిని ఎలా తగ్గించేశాను.
ఇటు రావే ఒకసారి.
సరే.
నన్ను ఇసుకించకుండా ఇక్కడి నుంచి పోవే పోవే పో.
నన్ను ఫోన్ చూడొద్దని నువ్వు చూస్తావా? ఈ సంగతి చెప్తా ఉండు. మమ్మీ ఎప్పుడు చూసినా ఫోన్ అయినా నాతో మాట్లాడొచ్చుగా.
సరే ప్రతి, నిన్న మేడం హోంవర్క్ ఇచ్చిందని చేసావా? టాయ్స్ రూమ్లోని టాయ్స్ అని చదువుకున్నావా? ఇప్పుడే పాలు తాగావు కదా, గ్లాస్ కిచెన్లో పెట్టావా?
నో.
రేపు ఎగ్జామ్ ఉందంట మీ మేడం చెప్పింది, చదువుకున్నావా?
నాతో మాట్లాడొద్దు కానీ ఫోన్ చూసుకుని నా పని నేను చూసుకుంటాలే. కానీ
ఇదిగో నీ డబ్బులు నువ్వు తీసుకో. మళ్ళీ డబ్బుల కోసమే నేను నిన్ను లవ్ చేస్తున్నానని ఊరంతా చెప్పేస్తావు. అందుకే నీ డబ్బులు నీకు లెక్క కట్టిచ్చేస్తున్నా. Let's breakup Tulasi.
అదేంటి ప్రియా, నేను బహుమానంగా ఇచ్చిన దాన్ని నువ్వు అవమానంగా తిరిగిస్తావా?
నువ్వేమైనా అనుకో తులసి, ఇప్పటి నుంచి నీకు నాకు ఏ సంబంధం లేదు.
డబ్బు కాబట్టి ఇవ్వగలిగావు, నేను నీతో కన్న కళల్ని తిరిగి ఇవ్వగలవా? నీకు ఇది కరెన్సీ నోటే కావచ్చు, కానీ నాకు ఇది గాంధీ బొమ్మ ఉన్న జస్ట్ ఒక కలర్ పేపర్. తీసుకో.
ఇప్పుడు దాకా ధర్మరాజుల నీతులు చెప్పి ఇప్పుడేంట్రా దుర్యోధనుల నోట్లు లెక్క పెడతాం, సిగ్గులేదారా?
కాదు, డబ్బు లేదు కనుక తప్పలేదు, అందుకే ఏ తప్పు లేదు.
ఈ కాలంలో బ్రేకప్ అయితే ఒక్క రూపాయి కూడా వెనక్కి తిరిగి ఇట్లే, కానీ అమ్మాయి ప్రతి రూపాయి లెక్క కట్టి మరీ వెనక్కి తిరిగి ఇచ్చింది. అక్కడే అర్థమవుతుంది కదా అమ్మాయి క్యారెక్టర్ ఏంటో. ఇంకెందుకురా వదిలేసా?
ప్రాణమైన పోగొట్టుకుంటాను కానీ సెల్ఫ్ రెస్పెక్ట్ పోగొట్టుకోను.
అలా కాదురా పిచ్చోడా.
సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం అంత మంచి అమ్మాయిని వదిలేసుకుంటావా? నువ్వేరయ్యా, నువ్వేరంటే.
ఆర్తి, కొంచెం కందిపప్పు ఉంటే ఇవ్వమ్మా.
Flash back.
ఇంకోసారి వచ్చి ఏమైనా అడిగింది అనుకో, ఇంట్లో ఏమీ లేవని చెప్పి పంపించాయి.
ఇంట్లో కందిపప్పు లేదు పిన్ని, అయిపోయింది.
ఉంచుకొని లేదంటావేంటే, అదే నా పద్ధతి. తీసుకో చెల్లి.
అమ్మా నువ్వేంటమ్మా, మొన్నేమో ఇవ్వద్దన్నావు, ఇప్పుడేమో నువ్వే తీసుకొచ్చేస్తున్నావు.
మొన్నంటే అది ఇవ్వలేదు కాబట్టి నేను ఇవ్వలేదు, నిన్న అడగకుండానే శనగపిండి ఇచ్చింది, అందుకే ఇప్పుడు నేను ఇచ్చాను.
ఏం ఆర్తి, అబద్ధాలు కూడా నేర్చావా? పక్క పక్క నుండి సాయం చేసుకోపోతే ఎలా?
నేను
ఈ పిల్లలకి సంస్కారాలు మర్యాదలు ఎక్కడ తెలుస్తున్నాయిలే, నువ్వవేం పట్టించుకోక.
ఇప్పుడే ఇలా ఉంటే రేపు పొద్దున్న మొగుడింటికి వెళ్ళాక.
ఇంకెందుకు లేటు, నువ్వు కూడా అను.
ఎవరో అన్నారని నేను అన్ను, నాకు అనాలనిపిస్తే నేను అంటాను.